అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, జ్ఞానము వివేచన కలిగిన నరుడు ధన్యుడు. సామెతలు మూడు పదమూడు. జ్ఞానం సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. మరి ఎనిమిది పదకొండులో జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది. ప్రసంగి తొమ్మిది పద్దెనిమిది యుద్ధాయుధముల కంటే జ్ఞానము శ్రేష్టం. అలాగే ఈ మూడు పద్నాలుగులో వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించటం మేలు, అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానము నొందుట మేలు. అలాగే పదిహేను వచనం నుంచి చూస్తే పగడముల కంటే అది ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నీ వానితో సమానము కావు. దాని కుడి చేతిలో దీర్ఘ దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధన ఘనతలను ఉన్నవి. దాని మార్గములు రమ్య మార్గములు, దాని త్రోవలన్నీ క్షేమకరములు. దానిని అవలంబించే వారికి అది జీవవృక్షము, దాన్ని పట్టుకుని వారందరూ ధన్యులు. మరో ప్రాముఖ్యమైన విషయం, జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను. ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవహించుచున్నవి, మేఘముల నుండి మంచు బిందులు కురిచినవి. అందుకే లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రం చేసుకొనుము అని లేఖనాలు హెచ్చరిస్తా ఉన్నాయి. భద్రం చేసుకోవడానికి జ్ఞానము వస్తురూపకమైనది కాదు. జ్ఞానం యొక్క వెలను చెల్లించడానికి డబ్బు రూపంలో సంపాదించుకున్నటకు మరి వీలు పడదు. యోబు ఇరవై ఎనిమిది పదిహేను నుంచి ఇరవై వచనాలు చూస్తే సువర్ణము దానికి సాటి అయినది కాదు, దాని విలువ విలువ కొరకు వెండి తూచరాదు. అది ఓ ఓఫీరు బంగారమునకైనను మరి విలువ గల గోమేధికనైనను నీలమునకైనను కొనబడినది కాదు. సువర్ణమైనను స్ఫటికమైనను దానితో సాటి కావు. ప్రశస్తమైన బంగారు నగలకు ప్రతిగా అది ఇయ్యబడదు. పగడముల పేర్లు ముత్యముల పేర్లు దాని ఎదుట ఎత్తనేయకూడదు. జ్ఞాన సంపాద్యము కెంపుల కన్నా కోరదగినది. కూష దేశపు పుష్యరాగము దానితో సాటి అనేది కాదు. శుద్ధ సువర్ణము నాకు కొనబడినది కాదు. అట్లయినా జ్ఞానం ఎక్కడ నుండి వచ్చును? వివేచనకు దొరుకు స్థలం ఎక్కడ? యెహోవా యోబు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో చూస్తే యెహోవా యందుల భయభక్తుల జ్ఞానము దుష్టత్వమును విడుచుటయే వివేకమని ఆయన నరులకు సెలవిచ్చినాడు. Praise lord. అలాగే ప్రసంగి పది పదిలో కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానం. లూకా సువార్త ఒకటి డెబ్బై ఆరులో చూస్తే తన ప్రజలకు రక్షణ జ్ఞానం ఆయన అనుగ్రహించును.
యెషయా పదకొండు రెండు, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ. యెషయా మరి కీర్తన నూట నలభై ఏడు ఐదులో ఆయన జ్ఞానం నాకు మితి లేదు. సామెతలు రెండు ఆరు, యెహోవా జ్ఞానం ఇచ్చేవాడు, తెలివి వివేచన ఆయన నోటి నుండి వచ్చును. మొదటి సమూయేలు రెండు మూడో వచనం చూస్తే ఆయన యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు. అందుకే యాకోబు ఒకటి ఐదు ప్రకారము మనలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్నట్లయితే వారు దేవుని అడగవలెను, అడుగు అప్పుడది వారికి అనుగ్రహించబడును. ఆయన ఎవరిని గద్దింపక ధారాళముగా దయచేవాడు. గనుక అలాగున జ్ఞానము వివేచన కలిగిన వారమే ధన్యులు మౌదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధురాని పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, జ్ఞానము వివేచన కలిగిన వారు మౌటకు గాను మీ ఎడల భయభక్తులు కలిగి దుష్టత్వము విడిచిపెట్టి మీ దృష్టిలోను నరుల దృష్టిలోను ధన్యులు మగునట్టి కృప మా మా ఎల్లరికూ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.